స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇరవై ఆరు డివిజన్ల పరిధిలో ముప్పై ఐదు లక్షల రూపాయలతో రెండు వేల మూడు వందల డెబ్బై మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని కమిషనర్ వైవో నందన్ అన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని పంతొమ్మిదవ డివిజన్ రామలింగాపురం మున్సిపల్ పార్కులో Nellore municipal corporation commissioner Y O నందన్తో కలిసి మొక్కలు నాటే కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ పర్యావరణాన్ని పరిరక్షించే బాధ్యత ప్రభుత్వంతో పాటు స్థానికంగా ఉన్న ప్రజలపై ఉందని ఆయన అన్నారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రత్యేక చొరవతో నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలో ఇరవై ఆరవ డివిజన్లలో పదిహేడు ఎకరాల విస్తీర్ణం కలిగిన ప్రభుత్వ భూమిని ఆరు కోట్ల డెబ్బై లక్షల రూపాయలతో ప్రహరీ గోడలు నిర్మించి మూడు వందల కోట్ల రూపాయల విలువ కలిగిన ప్రభుత్వ రిజర్వు భూమిని కబ్జాదారుల నుండి కాపాడడం జరిగిందని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్నారు. పర్యావరణ కాలుష్యరహిత మరియు ప్లాస్టిక్ రహిత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీర్చిదిద్దేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, యువనేత రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ కృషి చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో cluster incharge Nookaraju Madan Kumar Reddy, T D P నాయకులు డిష్ రమేష్, జానా శివయ్య, కోరెం వెంకటేశ్వర్లు, గురుస్వామి రమేష్, వేలూరు శ్రీధర్ రెడ్డి, జల్లికుమార్, కాయలు మధు, రఘురామిరెడ్డి, మల్లి సుధీర్, జనసేన నాయకులు కాకు మురళీరెడ్డి, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
అన్నా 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 అన్నా
ఆ, ఆ, అవసరాలు రావా? ఆ, టీచర్ ఉద్యోగం
పక్కలే స్వామి, నువ్వు ఫస్ట్ అసలు సరిపోయి ఉండవు ఫ్రేమ్కి.
నా వెనకరానా
ఇందాక కెమెరా పెట్టారు, అదో పాడతాను.
సరేలే, క్షమించు స్వామి ఒకసారి.
అన్నా వెనకరానా అన్నా వెనక
చాలని ఇది ఒక
అన్నా అన్నా
చెయ్యి పెడతాడు. ఆ బాబు నువ్వు వెనక్కి రావా.
చేశానా?
లేకపోకరా, నేను వెళ్తున్నా.
పద పద నాయములు కూడా తింటాం.
మూడో చెట్టు అవసరం. అది ప్లాన్ చేసి ఇది ఏంటంటే ఇది ఇది ఎందుకు వేస్తారు? వేసి సరిపోతుంది.
అవును,
ఈ సైడ్ చెట్లు వేస్తున్నారా?
ఇప్పుడే పర్లేదు, ఆ రెండు మొక్కలు తీసేసారు.
ఈ సైడ్ వేయటం లేదా సార్?
పడతా స్వామి, చూడతా.
ఈ కాంపౌండ్ వాళ్ళు ఎక్కడ దాకా వస్తుంది? ఈ సైడ్ ఏంది ఇది? రోడ్డు కనెక్టింగ్ ఉందా? ఇన్స్ట్రక్షన్ ఇచ్చి పేపర్ మీద రిటర్న్ వేయమని చెప్పండి సార్. ఇది రా పక్కనే రమ్మా, ముందుకు రా పాప.
స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని బహిరంగ మలమూత్ర విశ్వదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా.
ఈరోజు నెల్లూరు నగర కార్పొరేషన్ పరిధిలో రూరల్ నియోజకవర్గంలో గతంలో ఎప్పుడూ లేని విధంగా చాలాసార్లు చాలా ప్రభుత్వాలు ట్రీ ప్లాంటేషన్ కార్యక్రమం పెట్టినాయి. కానీ ప్రత్యేకంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనే కార్యక్రమం ద్వారా ఈ పార్కుల డెవలప్మెంట్ కానీ ట్రీ ప్లాంటేషన్లు కానీ ఇతరితర కార్యక్రమాలు చాలా ప్రత్యేకంగా తీసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా ఇప్పటికే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఇరవై ఆరు డివిజన్ల పరిధిలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కార్యక్రమాన్ని నిత్యం కూడా కొనసాగిస్తున్నాం. అయితే ఈరోజు ప్రత్యేకమైన రోజు, నెల్లూరు నగర కార్పొరేషన్ పరిధిలో చరిత్రలో నిలిచిపోయే రోజు. ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే నెల్లూరు నగర కార్పొరేషన్లో ఉన్న ఏదైతే రిజర్వ్డ్ స్థలాలు, ఏదైతే లేఅవుట్లు వేసి పార్కులకు సంబంధించిన స్థలాల్ని నగర కార్పొరేషన్కి కేటాయించినారో అవన్నీ కూడా మనం కూడా చూసాం గతంలో. కొన్ని అన్యాక్రాంతం కావడం, కొంతమంది దొంగ డాక్యుమెంట్లు సృష్టించుకోవడం, కొంతమంది దళారులు చేరడం, వీళ్ళందరి మధ్య మధ్యతరగతి కుటుంబీకులు మోసపోయి వాళ్ళ చేతిలో ఈ పార్కుల్లో గవర్నమెంట్ స్థలాల్లో ఇల్లు కట్టి చాలా మంది నష్టపోయిన పరిస్థితి కూడా మనం చూసాం. అవి జరగకూడదు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏదైనా కార్పొరేషన్ స్థలం కానీ గవర్నమెంట్ స్థలం కానీ ఒక్కటి కూడా అన్యాక్రాంతం కాకూడదు. అన్యాక్రాంతం కాకుండా ఎలా పరీక్షించుకోవాలో అదే టైంలో ఇలాంటి పార్కు స్థలాలు, రిజర్వ్ స్థలాలు దళారుల చేతిలో మోసపోకూడదు అని ప్రత్యేకంగా శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు చొరవ తీసుకుని గౌరవ మంత్రివర్యులు నారాయణ గారితో మాట్లాడి, అదేవిధంగా నగర కార్పొరేషన్ కమిషనర్ నందన్ గారితో మాట్లాడి దీనిపైన మనం ఏదో ఒకటి చేయాలా. ఎందుకంటే ఒక పక్కన కార్పొరేషన్ స్థలాలు ఆక్రమించుకుంటున్నారు. ఆక్రమించుకున్న క్రమంలో భాగంగా మధ్యతరగతి కుటుంబీకులు నష్టపోతున్నారు. ఈ రెండు కూడా జరగకూడదనే ఉద్దేశంతో ఈరోజు ఇరవై ఆరు డివిజన్లో దాదాపు పదిహేడు ఎకరాల యాభై సెంట్లకి ఆరు కోట్ల ఎనభై లక్షల రూపాయలతో ఈ రిజర్వ్ స్థలాలన్నింటికి కూడా కాంపౌండ్ వాళ్ళు నిర్మించాం. ఏదో రిజర్వ్ స్థలాలకి కాంపౌండ్ వాళ్ళు నిర్మించినామా అనే విధానం కాకుండా ఈ డెవలప్ చేయాలా అనే ఉద్దేశంతో వీటన్నిటిలో కూడా రెండు వేల మూడు వందల డెబ్బై మొక్కల్ని ఈ ఒక్కరోజే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇరవై ఆరు డివిజన్లో కూడా ఈ ముప్పై ఐదు పార్కులు పదిహేడున్నర ఎకరాల్లో ఏదైతే కాంపౌండ్ వాళ్ళు ఆరు కోట్ల ఎనభై లక్షల రూపాయలతో నిర్మించామో వాటిల్లో అన్నిట్లో కూడా ఈరోజు రెండు వేల మూడు వందల డెబ్బై మొక్కల్ని నాటుతున్నామని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం. ఈ పదిహేడున్నర ఎకరా నగర కార్పొరేషన్లో ఇరవై ఆరు డివిజన్లో ఉన్న ముప్పై ఐదు స్థలాల్లో వీటి విలువ బహిరంగ మార్కెట్లో, మార్కెట్ వాల్యూ గవర్నమెంట్ ప్రకారం వేరేది ఉండొచ్చు, కానీ బహిరంగ వాల్యూ నాకు తెలిసిన మేరకు అప్రాక్సిమేట్లీ మూడు వందల కోట్ల రూపాయల ఆస్తిని ఈరోజు ఆరు కోట్ల ఎనభై లక్షలు కేటాయించి మనం కాపాడుకోవడం జరిగింది. ఇది ప్రభుత్వ ఆస్తి, ప్రభుత్వ ఆస్తితో పాటు ప్రజల ఆస్తి. దయచేసి ఇది గమనించాలి. ఇది ప్రభుత్వ ఆస్తి, ప్రభుత్వ ఆస్తితో పాటు ప్రజల ఆస్తి. మనం ఎక్కడికక్కడ ఈ రోజు ఇంత ఖర్చు పెట్టి చేస్తున్నామో దయచేసి ప్రజలందరినీ కూడా ఆయా డివిజన్లో ఆయా పార్కులు ఏర్పాటు చేసే ప్రాంతాల్లో ఎవరైతే ప్రజలున్నారో వాళ్ళు కూడా వీటిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఈ డెవలప్మెంట్ యాక్టివిటీలో ప్రభుత్వం చేతనైనంత వరకు ప్రభుత్వం చేస్తా ఉంది. దాంతోపాటు కూడా అక్కడ స్థానికంగా ఉన్న పెద్దలు కానీ, అసోసియేషన్లు కానీ, ఇతర ఏదైనా సంఘాలు కానీ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఆయా పార్కుల్ని ఎంతో కొంత వారికి తోచినంత ఇంత ఇంత పెట్టాలా, ఇన్ని లక్షలు పెట్టాలా, కోట్లు పెట్టాలని మాట్లాడట్లేదు, కానీ ఎంతో కొంత వారికి తోచింది రెండు బల్లలో లేదంటే ఇంకేదన్నా రెండో చిన్న చిన్న ఏర్పాటు చేసుకొని ఈ స్థలాలు ఈరోజు ఏదైతే మనం చేస్తున్నామో భావి తరాలకి ఆస్తిని కూడా తెలియజేస్తున్నాం. దాన్ని కాపాడు కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వంతో పాటు స్థానిక ప్రజలకు కూడా ఉందని మీ ద్వారా ప్రజలందరినీ కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత నెల్లూరు నగర కార్పొరేషన్లో ఎంత అభివృద్ధి చెందిందో కూడా నిరంతరం కూడా చూస్తున్నాం. అది రోడ్లైనా, డ్రైన్కి సంబంధించి అయినా, సాగునీరైనా, త్రాగునీరైనా, ప్రత్యేకంగా ఈ మధ్య కాలంలో విలీన గ్రామాలు కానీ పద్దెనిమిది గ్రామాల్లో కరెంటుకు సంబంధించి కానీ అన్ని విధాలా ఎక్కడెక్కడ అవకాశం ఉందో ఎంతెంత అభివృద్ధి చేయాలో అన్ని కూడా చేస్తున్నాం. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట ఇచ్చారో చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు కానీ, యువనేత నారా లోకేష్ గారు కానీ ఏమైతే దానికి ఎలక్షన్స్కు ముందు మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రజలకన్నీ అందుతున్నాయి. అర్హులైన ప్రజలందరికీ అందించే బాధ్యత కూడా కూటమి నాయకులదని కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాం. తప్పకుండా ఏదున్నా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇరవై ఆరు డివిజన్లు కానీ పద్దెనిమిది గ్రామాలు కానీ ఏ సమస్య ఉన్నా కూడా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారి కార్యాలయం, స్థానికంగా ఉన్న కార్పొరేటర్లు, జడ్పీటీసీ కానీ, ఎంపీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ, డివిజన్ అధ్యక్షులు కానీ, తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు అందరం కలిసికట్టుగా ప్రతి ఒక్కటి కూడా ఐకమత్యంగా చేస్తామని మీ ద్వారా తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ రోజు కార్యక్రమాన్ని మరొకసారి తెలియజేస్తున్నా, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రిజర్వ్డ్ స్థలాలు కానీ, గవర్నమెంట్ స్థలాలు కానీ, పార్కులు కానీ ఎవరు ఆక్యుపై చేసినా అటు ఎమ్మెల్యే గారి కార్యాలయం కానీ లేదంటే నగర కార్పొరేషన్కి కానీ మీరందరూ కూడా ఎప్పుడు చెప్పిన యెడల దాని మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకోబడుతుందని, ఇంత మంచి పనులు చేస్తున్న కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి నిరంతరం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏ సమస్య ఉన్నా ఒక కుటుంబ సభ్యుల్లాగా తన సమస్యగా భావించి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నిరంతరం శ్రమిస్తున్న శ్రీధర్ రెడ్డి గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలందరూ ఆశీర్వాదం కావాలని, ఇటువంటి దోపిడీని అరికట్టాలంటే ఒక అధికారులు, రాజకీయ నాయకులే కాకుండా మీడియా మిత్రులకు కూడా ఎంతో బాధ్యత ఉందని, మీరు కూడా ఎప్పటికప్పుడు అటువంటి ఉంటే మా దృష్టికి తెస్తే దాన్ని కూడా ఇబ్బంది లేకుండా కాపాడుతామని కూడా మీ ద్వారా ప్రజలకు ప్రత్యేకంగా శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు కమిషనర్ గారికి కూడా చెప్పున్నారు, అధికారులకు కూడా చెప్పున్నారు. ఎవరైతే ఇప్పుడు ఈ పార్కుల్లో ట్రీ ప్లాంటేషన్ వేస్తున్నారో ఈ ట్రీ ప్లాంట్స్ మీద ఏదో మొక్క వేసినాము, ఈరోజు వచ్చి నీళ్లు పోసినాము, వెళ్ళిపోయినాము అనే విధానం కాకుండా ఎవరైతే కాంట్రాక్టర్కి ఇచ్చి మొక్కలు వేస్తున్నారో ఆయా పార్కుల్లో ఆ కాంట్రాక్టర్ ఆ మొక్క బతికిచ్చి చూపిస్తేనే వాళ్ళకి పేమెంట్ ఇవ్వడం జరుగుతుంది, లేకుంటే వాళ్ళకి ఆ చెట్టుకి పేమెంట్ రాదు. ఇది క్లారిటీగా టెండర్లో ఆ కండిషన్ పెట్టే ఇవ్వమని చెప్పున్నారు. దాని ప్రకారమే కూడా అమలు జరుగుతుందని కూడా మీ ద్వారా తెలియజేస్తుంది.
ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి ప్రతి నెల మూడో శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని చేపట్టున్నారు. అందులో భాగంగా గడిచిన నెలల్లో వివిధ కార్యక్రమాలను ప్రభుత్వం మన ముందుకు తీసుకొచ్చింది. ఈ నెలలో కూడా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం ఈ రోజున పర్సనల్ అండ్ కమ్యూనిటీ హైజీన్ అనే పిలుపు మేరకు అన్ని స్కూల్స్లోనూ ఈ పర్సనల్ అండ్ కమ్యూనిటీ హైజీన్ మీద అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయడంతో పాటు ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు వారి సోదరులు టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు మరియు ప్రజాప్రతినిధులు, మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు, హార్టికల్చర్ విభాగం ఈ రోజున ఒక్కరోజే నెల్లూరు నగరంలో రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ముప్పై ఐదు పార్క్ సైట్స్లో రెండు వేల మూడు వందల డెబ్బై మొక్కలను సుమారు ముప్పై ఐదు లక్షల రూపాయల వ్యయంతో ఈ రోజున ఇక్కడ నాటుతున్నారు. అంటే మొక్కలు నాటడం అంటే ఏదో మీడియా కవరేజ్ కోసం మొక్కలు నాటి వదిలేయడమే కాకుండా వాటిని కాపాడే బాధ్యతను కూడా అటు కాంట్రాక్టర్లకు, అధికారులకు అప్పచెప్పడం. అదేవిధంగా మొక్కలంటే ఏదో ఫోటోల కోసం మొక్కలు నాటి తాత్కాలికమైనటువంటి మొక్కలు నాటడం వలన పెద్ద ప్రయోజనం ఉండదని చెప్పి శాశ్వతంగా ఉండేటువంటివి, నీడనిచ్చేటువంటి మొక్కలు, ఫలాలను ఇచ్చేటువంటి మొక్కలు కావాలని చెప్పి ఎమ్మెల్యే గారు రిక్వెస్ట్ చేసిన మేరట వీటన్నిటిని కూడా మనకి ఆర్థికంగా ఇబ్బంది అయినప్పటికీ శాశ్వతంగా అవి ఉండాలని చెప్పి, భవిష్యత్ తరాలకి ఖచ్చితంగా అవి అవి ఉపయోగపడాలని చెప్పి ఒక మంచి ఆలోచనతో ముందు చూపుతో అన్నీ కూడా కడియం నుండి తీసుకురావడం జరిగింది. ఇవన్నీ కూడా తాత్కాలికమైనవి కాదు, ఇవి శాశ్వతంగా కొన్ని దశాబ్దాల పాటు ఉండి ప్రజలందరూ కూడా చక్కటి నీ నీడను అదేవిధంగా ఫలాలను ఇచ్చేటువంటి మొక్కలు. ఈ మొక్కలను కాపాడుకునే బాధ్యత అటు కార్పొరేషన్ అధికారులతో పాటు ఇప్పుడు గిరిధర్ రెడ్డి గారు చెప్పినట్టుగా స్థానికంగా ఉండేటువంటి ప్రజలు, వాకర్స్ అసోసియేషన్ వారు, రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్ వారు, స్థానికంగా ఉండేటువంటి ఎన్జిఓస్ వారందరూ కూడా చొరవ చూపి ఈ పార్కుల్ని, ఆ పార్కులు ఉండేటువంటి మొక్కలను కాపాడుకోవాలని. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే పీ ఫోర్ కార్యక్రమాన్ని చేపట్టింది, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ అని చెప్పి. సో పీ ఫోర్ కార్యక్రమంలో భాగంగా ఈ పార్కులు ఇప్పటికే కార్పొరేషన్ ఆరు కోట్ల ఎనభై లక్షల రూపాయలతో కాంపౌండ్ వాల్స్ నిర్మించి ఈ రోజున ముప్పై ఐదు లక్షల రూపాయలతో చెట్లు నాటే కార్యక్రమాన్ని కూడా టేకప్ చేసింది. అయితే వీటిని ఫర్దర్గా డెవలప్ చేయడానికి ఆసక్తి కలిగినటువంటి walkers associations, N G Os, residential welfare associations అందరూ కూడా ముందుకు రావాలని చెప్పి, మీరు ఏ పార్ ఏ పార్కుల్ని అడాప్ట్ చేసుకొని వాటిని అభివృద్ధి చేయాలని చెప్పి కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మనం ఈ పచ్చదనం అనేటువంటిది రానున్న భవిష్యత్ తరాలకి, ముఖ్యంగా చదువుకునేటువంటి విద్యార్థులకి, అదేవిధంగా రిటైర్డ్ ఉద్యోగులకి అందరికీ కూడా సాయంత్రం వేళల్లో రిక్రియేషన్కి, రిహాబిలిటేషన్కి చాలా బాగా పనికొస్తాయి. అందరూ కూడా వీటి యొక్క ఇంపార్టెన్స్ని గుర్తించి వీటి యొక్క అభివృద్ధికి సహకరించాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
శ్రీ సూర్య జ్యువెలర్స్ వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా. ఐదుగురు విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో ఐదు మంది లక్కీ డ్రా విజేతలకు రెండు లక్షల వరకు no making no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి లక్ష రూపాయలకు యాభై వేల రూపాయల విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై పద్దెనిమిది నుండి ఆగస్టు ముప్పై వరకు. Shri Surya jewellers, King Court Avenue, Magunta Layout, Nellore.